దూరంగా పంపు గురూజీ.
రోడ్డు మీద వెయ్యను, రా రా, రోడ్డు మీద వేయకూడదు. వాటి గొడవ నీకెందుకు, నువ్వు రావచ్చు కదా. రెడ్లాగి తయారయ్యావు,
ఆహా!
చెప్పింది చేయకుండాను
చెప్తుంది గురూజీ.
ఏంది అంత పిరికి? రైట్, అది అది వచ్చింది రౌడీ, అర్థమైందా?
రౌడీ రౌడీనే.
మీరు లీడర్ కదా సార్. అది గోండాయిజం, అసలు గౌరవం వినయం ఏమీ లే.
<chuckles>
నోట్లో దండిగా ఉంది, అయినా కక్కుర్తి ఆఫ్ ఇండియా.
ఆ!
చూడది, అది చూడు ఎంత బాగా నిలబడింది.
అన్న, అక్క. ఆ!
తీరా ఏమే రైట్, వెళ్ళు.
తీసిన గురూజీ, ఫోటో కొట్టిన.
దాని నోట్లో ఉందా అయినా సరే,
గురూజీ అట దూరంగా పండి గురూజీ, కార్లు వస్తుండయి. ఇటు వచ్చినప్పుడు పటక్కిని తగులుతాయి.
అందుకనే ఇక్కడికి వచ్చాం. అందుకే నేను రోడ్డు మీదకి రానన్నది అందుకే.
నిన్న పులి చచ్చి ఒక పులి కారుకు వచ్చి తగులుకున్నదంట గురూజీ.
ఎక్కడన్నా గురుజీ ఇక్కడే
పెద్ద పులి కేసు పెట్టిండ్రంట.
భద్రం స్వామి, భద్రం, పుల్లు లోపల ఉంటాయి.
పులులు ఉంటే ఏం చేయలేవు, పులిని పులి ఏం చేస్తుంది? రా ఏ ఒక రకమే ఇవ్వను.
ఆ! <laughs> గో గో అన్న అన్న.
చూడు దానికి ఎంత కక్కుర్తి చూడరా, దాని తీరా, దాని తీరా ఎంత కక్కుర్తి చూడు దానికి.
ఆ!
తిని మళ్ళీ ఇంకోటి కావాలంట.
ఆ నోటి నిండా కుక్కుని చూడరా, ఏంటి మనుషుల్లా తయారయ్యారు.
అదేలే చూడు స్వామి.
అట కొంచెం దూరం గురూజీ, ఇక్కడ పెంట ఉంది గురూజీ, అట ముందు కొంచెం.
మంకీస్ బెకమే హ్యూమన్స్ కాదు. ఇవన్నీ ఏం చేస్తాయి? ఓ పని చేద్దాం, ఆ పక్క వెళ్దాం.
వాసన
కింద కింద గలీజ్ ఉంటాయి, జాగ్రత్త.
కొండముచ్చులు ఉన్నాయి గురూజీ అక్కడ.
కింద చూసుకో, నిప్పులు నిప్పులుంటాయి.
కింద నువ్వు
చూసిన గురూజీ, అగ్నిగుండాలు ఉన్నాయి.
నిప్పులు అగ్నిగుండాలు ఉన్నాయి,
కింద చూడు. ఏ రోడ్డు మీద
అగ్ని అగ్ని
అగ్నిగుండాలు
తిరగకూడదు. ఏ don't don't don't.
అవకల అవకలికి పోదాం గురూజీ.
అగ్నిగుండాలు ఉన్నాయి, జాగ్రత్త.
అగ్ని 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 ఆరదు, పురుగు చావదు.
ఫోటో తీయట స్వామి, ఏదో పోయేటప్పుడు కదా.
ఏ రోడ్డు నీకెందుకు ఆల్రెడీ వచ్చిందిగా, ఓ
గురూజీ ఇక్కడ పిలుస్తున్నాయి.
దా వెనక తిరిగింది చాలులేపా. దాని నోటి నిన్న ఉంది అయినా సరే రౌడీయం. నీకెందుకు నాన్న ఎన్ని పెట్టాలి నీకు?
అది పోతుంది పోతుంది, అది కారుకు పోస్తుంది అన్న పోస్తుంది అది. పోకలేవు, కుక్కు ఉంది.
తిన్నవే తింటే ఎలా నాన్న? ప్రశాంతం కదా అమ్మయ్యా. ఏ పుట్టి, ఏ పుట్టి, పుట్టి ఎక్కడా? పుట్టి పుట్టి క్యాచ్. తెంగర ఫెలో.
అబ్బా, డబల్ డబల్ తీసుకుండే స్వామి.
నోటి నిండా కుక్కుకుంటాయి, నోటి నిండా కుక్కుంటాయి. జాగ్రత్త నాన్న పడవు.
అద్దా ఆ దవడలో చూడు గురూజీ, అట్టనే
ఇంకా దవ నిండా కుక్కుడమే
అట్టనే అది.
కాదు, మనుషుల్లా తయారవుతాయి ఇవి. నాన్న కారు వస్తుంది, జాగ్రత్త.
కంచిచ్చేనా నీకు? ఆ రౌడీ పట్టుకుపోద్ది, రౌడీకి ఇవ్వకూడదు. నువ్వు పట్టుకుపోవే. అయ్యో వచ్చేసింది అది.
ఇక్కడేసి పట్టకపో అంటే ఎట పట్టకపోదు వీటిని?
అంటే మామూలు రౌడీజం కాదుగా.
అట దూరంగా వేస్తే.
ఏంటా రోడ్డు రోడ్డు.
రాజధానికి వల్ల చెబుతుంది.